హాయ్ అండి, chicken sixty five చేయడానికి చికెన్లో ఫస్ట్ లెమన్ రసం పిండుకోవాలి. కొంచెం కొంచెం పసుపు అండి, అల్లం పేస్టు, సాల్టు, కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా. ఇప్పుడు కొంచెం మైదా వేసుకోవాలండి, కొంచెం కార్న్ఫ్లోరు, ఒక ఎగ్ వేసుకోవాలండి. ఇప్పుడు వాటిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, మిక్స్ చేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, బాగా మ్యారినేట్ అయిపోద్ది. అవర్ అయింది, ఫ్రిడ్జ్లో తీసాను. ఇప్పుడు డీప్ ఫ్రై ఆయిల్ పెట్టాను. ఇప్పుడు ఒక్కొక్క పీస్ వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. వీటిని పెరుగుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం టమాటా ketchup mix చేయాలండి పెరుగులో.
Hi guys, welcome to T R Aqua. ఇక్కడ కనిపిస్తున్న ఈ మౌలి ఫిష్ బేబీస్ అన్నింటినీ అయితే సేల్ చేసేసా. అదేంటో చెప్తా, ముందర ఈ కామెంట్ అయితే చూడండి.
కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ అండి, ఇది వేసుకోవాలి.
ఈ బ్రో అయితే నా దగ్గర ఉన్న మౌలి ఫిష్ కావాలని కామెంట్ అయితే చేశాడు అనమాట. నేనైతే ఆ బ్రో పర్సనల్గా అయితే మెసేజ్ చేశా.
కొంచెం డార్క్ సోయా సాస్ అండి, ఇది వేసుకోవాలి.
చేస్తే ఆ బ్రో నాకు అనమాట. ఆ బ్రోనే డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి ఫిషెస్ అయితే తీసుకున్నారనమాట. కానీ నేను ఆ టైం మొత్తం క్వాంటిటీ అయితే ఎక్కువ ఉంటే ఆ బ్రోనే మొత్తం అన్ని తీసేసుకున్నాడు అనమాట.
కొంచెం వెనిగర్ అండి.
నేనైతే మొత్తాన్ని ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చేసాను అనమాట.
అన్నీ బాగా
నేను టీఆర్ ఎక్కువ ఇలాంటి వీడియోస్ మరిన్ని మిస్ అవ్వద్దు, కామెంట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Hi guys, welcome to.
ఇప్పుడు ఆయిల్ వేసండి. అందులో కట్ చేసుకున్న వెనిగర్ వెల్లుల్లిపాయ ముక్కలు, కొన్ని రెడ్ చిల్లీస్ అండి, గ్రీన్ చిల్లీస్, ఇప్పుడు కరివేపాకు అండి. మనం పెరుగులో మిక్స్ చేసుకున్నాం కదండి, ఇవి వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, కొంచెం కారం అండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అందుకే తక్కువ వేస్తున్నాను. మీకు ఎంత స్పైస్ కావాలో వేసుకోవచ్చు.
మనం ఫ్రై చేసి పెట్టుకున్న chicken వేసేసుకోవాలండి. చూడండి, కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. ఇట్లా అవుతే సరిపోతుందండి.
దానికి
ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి, అంతే. chicken sixty five అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు ఏంటి మేము అమ్మ లేదా? అయితే మేము మోసపోయానా?